Hi guys, welcome back to my channel Rajitha_kuncham19. ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. నా వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ లైక్ అయితే చేస్తలేరు. జర లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీ సపోర్ట్ అయితే నాకు కావాలి. మీ ఒక్కొక్క లైక్ నాకు బూస్టప్ లాగా మళ్ళీ కొత్త వీడియో చేయడానికైతే బూస్టప్ లాగా అయితే యూజ్ అవుతుంది అని అయితే నేను అనుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, నాలాగా కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళకే చేసిన వాళ్ళు చేయబోయే వాళ్ళకి యూజ్ అవుతుంది అనేసి అయితే నేను వీడియో అయితే చేస్తున్నాను. ఏంటంటే, నేను ఇంతకుముందు ఒక ఛానల్ ఉంటుండే, దాంట్లో కొన్ని మిస్టేక్స్ అయితే చేశాను. అలా మీరు కొత్తగా ఛానల్ పెట్టిన వాళ్ళకి యూజ్ అవుతుంది. నేను ఎలాంటి మిస్టేక్స్ చేశాను ఏంటి అనేది అయితే వీడియోలో చెప్పాలనుకుంటున్నాను. ఫస్ట్ ఏంటంటే, కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళకి ఎలా ప్రాసెస్ ఉంటుంది ఏంటి, యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయగానే మనకి అమౌంట్ అనేది వస్తుందా అనేది అయితే డౌట్ అయితే ఉంటుంది. ఫస్ట్ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయగానే ఎవరికి మనీ అయితే రావండి. ఫస్ట్ అనేది 500 సబ్స్క్రైబర్స్ ఉండాలి, 3 మిలియన్ వ్యూస్ ఉండాలి షార్ట్ వీడియోస్కి, లాంగ్ వీడియోస్కి 3000 వాచ్ టైం అనేది ఉండాలి. అప్పుడు మనకి ఎలిజిబిలిటీ అనేది ఉంటుంది అండి మానిటైజేషన్ తీసుకోనికి. అది అప్లై చేసిన తర్వాత మనకి గూగుల్ నుంచి ఒక పిన్ అనేది వస్తుంది. ఆ పిన్ వచ్చిన తర్వాత ఇంకా వేరే ప్రాసెస్ ఉంటుంది. ముందైతే మనం ఎలాంటి మిస్టేక్ చేయకుండా ఉండాలి, ఎలాంటి వీడియోస్ చేస్తే మనం రీచ్ అవుతాము అని, మానిటైజేషన్కి మనం ఎలిజిబిలిటీ అవుతాము అనేది ఈ వీడియోలో మీకు చెప్పాలనుకుంటున్నాను. మెయిన్ థింగ్ వచ్చేసి ఏంటంటే, షార్ట్ వీడియోస్ చేస్తాం కదా అండి మనము. షార్ట్ వీడియోస్కైనా లాంగ్ వీడియోస్కైనా ఎలాంటి మ్యూజిక్ అనేది యాడ్ చేయకూడదు. మన ఓన్ వాయిస్ అనేది ఇస్తేనే బెటర్ ఉంటుంది. యూస్ రావట్లేదు కదా అని చెప్పేసి గూగుల్లో మనకు దొరికే మ్యూజిక్ యాడ్ చేసామనుకోండి, మనకు కాపీరైట్ అనేది పడుతుందండి. అలాంటప్పుడు మనకి మానిటైజేషన్ అవ్వడం చాలా కష్టం అవుతుంది. కాపీరైట్ వల్ల మన ఛానల్ పోయే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. అందుకని మ్యూజిక్ అయితే యాడ్ అయితే చేయకూడదు లాంగ్ వీడియోస్ కానీ షార్ట్ వీడియోస్ కానీ. చేస్తే మన ఛానల్ అయితే పోయే అవకాశం అయితే ఎక్కువ ఉంటుంది. ఇంకో సెకండ్ థింగ్ వచ్చేసి, మనము ఎలాంటి వీడియోస్ చేయాలి ఏంటి అనేది అంటే, కుకింగ్ వీడియోస్ కానీ, ట్రావెలింగ్ వీడియోస్ కానీ, మనం ఫుడ్ వీడియోస్ కానీ, ఇంకా కామెడీ వీడియోస్ కానీ ఎలాంటి వీడియోస్ అయినా చేయొచ్చు మన ఓన్ కంటెంట్తో. పక్కన వాళ్ళ కంటెంట్ తీసుకొచ్చి మన ఛానల్లో కూడా పెట్టొద్దండి, దానికి కూడా కాపీ రైట్ అనేది పడుతుంది. ఇంకొకటి ఏంటంటే గూగుల్లో ఇమేజెస్ అవి ఉంటాయి కదా, అవి కూడా తెచ్చైతే మన ఛానల్లో యాడ్ అయితే చేయకూడదు. ఇంకా ఇన్స్టాగ్రామ్లో రీల్స్ వస్తాయి కదా, ఆ రీల్స్ కూడా తీసుకొచ్చి మన ఛానల్లో అయితే యాడ్ అయితే చేయకూడదు, దానికి కూడా కాపీ రైట్ అనేది అయితే పడుతుందండి. ఇంకా 500 సబ్స్క్రైబర్స్ అయితే ఈజీగానే రీచ్ అవుతాము. వాచ్ టైం వచ్చేసి మనం ఎలా రీచ్ అవ్వాలి ఏంటి అనేది అయితే చెప్తానండి. ఇప్పుడు నా ఫస్ట్ ఛానల్లో అయితే 5000 చేంజ్ సబ్స్క్రైబర్స్ అయితే ఉన్నారు. వాచ్ టైం అయితే లేదండి. షార్ట్ వీడియోస్ కూడా యూస్ అయితే తక్కువగానే ఉన్నాయి. అంటే ఇంకొకటి ఏంటంటే నేను మధ్యలో వీడియోస్ చేయడం మానేయడం, చేయడం మానేయడం అనేది అయితే జరిగింది. అలా అయితే మీరు అస్సలు చేయకండి. వీడియోస్ అనేది మనము కంటిన్యూగా రోజు మనం అప్లోడ్ అయితే చేయాలి. అలా చేస్తేనే మనకు యూస్ అనేది వస్తాయండి. వాచ్ టైం కూడా అలాగే ఉంటుంది. మనం వీడియో చేయడం ఆపేయడం వల్ల మన వ్యూస్ అనేవి తగ్గిపోతాయి, వాచ్ టైం కూడా తగ్గిపోతుంది. అందుకే షార్ట్ వీడియోస్ అయితే డేలో పర్ డే ఒక వీడియో అయినా అప్లోడ్ చేయాలి. లాంగ్ వీడియోస్ వచ్చేసి వీక్లో 1 కానీ 2 కానీ 3గా మీరు ఎన్ని వీడియోస్ అప్లోడ్ చేసే మీ దాన్ని బట్టి ఉంటుంది, చేయడం దాన్ని బట్టి ఉంటుంది. ఇంకా వాచ్ అవర్స్ ఎలా పెరుగుతాయి ఏంటి అని డౌట్ కూడా ఉంటుంది చాలా మందికి. అయితే ఏం చేయాలి అంటే ఇప్పుడు మన వీడియో అయితే అప్లోడ్ చేస్తాం కదా, అప్లోడ్ చేసినప్పుడు మన ఫ్రెండ్స్కి కానీ ఇంకా మన రిలేటివ్స్ కానీ వాళ్ళ అందరికి షేర్ అయితే చేసుకొని వాళ్ళకి ఖాళీ టైం ఉన్నప్పుడు మన వీడియోస్ చూస్తూ ఉండమని చెప్పాలి. అప్పుడు మనకి వాచ్ టైం అనేది పెరుగుతుంది. షార్ట్ వీడియోస్కి యూస్ అనేది ఆటోమేటిక్గా వచ్చేస్తాయి, సబ్స్క్రైబర్స్ కూడా వచ్చేస్తారు. 500 సబ్స్క్రైబర్స్ వచ్చిన తర్వాత మనకు సబ్స్క్రైబర్స్ అంతా లేకపోయినా మానిటైజేషన్ అయితే అవుతుంది. మనకి వాచ్ అవర్స్ కానీ మళ్ళీ యూస్ అనేవి మనము టార్గెట్ రీచ్ అయినప్పుడు ఆటోమేటిక్గా మానిటైజేషన్ అయితే అవుతుంది. సబ్స్క్రైబర్స్ 500 ఉన్నా కూడా సబ్స్క్రైబర్స్తోనైతే మనకైతే పని అయితే ఉండదు. కాకపోతే మనకు సబ్స్క్రైబర్స్ ఉంటే బాగుంటుంది. ఇంకా ఇదేనండి. ఇంకా నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. లైక్ చేయడం కూడా అస్సలు మర్చిపోకండి. మీరు ఒక్కొక్క లైక్ నాకు బూస్టప్ లాగా. మా పాప చూడండి, అప్పటి నుంచి వీడియో చేస్తున్న స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు నన్ను డిస్టర్బ్ చేయడం మీదనే ఉంది.
ఇంట్రెస్ట్ అనమాట ఆమెకి. నవ్వుతుంది చూడండి మళ్ళీ. మీకు కూడా ఇలాంటి పిల్లలు ఉన్నారా? పిల్లల్ని పెట్టుకొని వీడియో చేస్తున్నాం చూడండి, మనకి ఓపిక ఉంటుంది. కొంతమంది అంటారు కదా, వాళ్ళకి పని పాట వీడియో చేస్తుంటారు అంటే, వీడియో చేయడంలో కూడా చాలా కష్టం అనేది ఉంటుందండి. సక్సెస్ అనేది ఊరికే రాదు. చూడండి ఇప్పుడు ఎలా చేస్తున్నా, కష్టపడితేనే సక్సెస్ అనేది వస్తుంది. మనం కష్టపడకుండా మనకు సక్సెస్ కావాలి, మనం రీచ్ అవ్వాలి అంటే అది ఎప్పటికీ జరగని పని. సక్సెస్ అనేది మనం కష్టపడితేనే అవుతుంది. అందుకే ఒక స్టెప్ అయితే ముందుకే అయితే వేసాను. ప్లీజ్ అండి, మీరు అందరి సపోర్ట్ అయితే నాకు కావాలి. ప్లీజ్ అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్కి ఏమైనా తప్పులు ఉంటే క్షమించండి. ఫస్ట్ ఏమంటారు, కెమెరా ముందు ఏం మాట్లాడుతున్నా ఏమో కూడా అర్థం కాకుండా మాట్లాడుతున్నాను. ఏమైనా మిస్టేక్స్ ఉంటే క్షమించండి. మీ ఇంట్లో అమ్మాయిలాగైతే ఆదరిస్తారని నేనైతే అనుకుంటున్నాను. ప్లీజ్ అండి.